హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మంచం ఎందుకు ఓడదీసి ఉన్నారు, వేరే ఊరికి వెళ్ళారేంది అంటే, ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, మా నాన్నగారికి మమ్మనిచ్చి చేసినప్పుడు మా వాళ్ళ మామగారు ఇచ్చిన మంచం 57 సంవత్సరాల తర్వాత విరిగిపోయింది. నాకన్నా ఆ మంచం వయసులో ఇంచుమించుగా 4 సంవత్సరాల వయసులో పెద్దది. అది ఒకసారి పట్టిపోయింది, వేపించాం, మళ్ళీ ఇరిగింది, మళ్ళా పట్టి వేపించాం. ఈసారి ఏకంగా పట్టి మళ్ళా పట్టి ఇరిగింది. ఆ పట్టి ఓడగొట్టించే క్రమంలో పోయినసారి మా మామ ఫెవిక్విక్ పెట్టినట్టుంది దాంట్లో, అది ఫెవికాల్, అది బాగా స్ట్రాంగ్గా ఉండేది ఊడు, అది ముందు కోడి కూడా పగిలిపోయింది.
గుబ్బ.
ఇంకా ఎట్టా ఎంత ఓల్డ్లే అని చెప్పి మంచం లేదు, ఎట్లా చేయాలి. మా అమ్మగారికి బాగలేనప్పుడు, మా అమ్మాయి మ్యారేజ్ అప్పుడు మా మామయ్య, అంటే నాకు పిల్లనిచ్చిన మామయ్య కార్పెంటర్ ఆయన. ఆయన అంతకుముందు మా పెళ్ళైన 22 సంవత్సరాల తర్వాత ఒక డబల్ కాట్ మంచం తెచ్చి ఇచ్చాడు. అది ఆటోలో వేసుకొచ్చింది మా అమ్మ. అప్పుడు ఆటో బాడికి మేమే ఇచ్చుకున్నాం. మంచం మటుకు స్ట్రాంగ్, మా మామ మంచి పనోడు, ఏ మాట కాబట్టి చెప్పుకోవాలి, మంచి పనోడు, మంచి స్ట్రాంగ్ అయిన మంచం ఇచ్చాడు. అంటే చరిత్రలో మనం మాట్లాడుకోదలుచుకుంటే డబ్బులు ఏదైనా ఇచ్చినా గుర్తుండదు, కానీ ఇలాంటి వస్తువులు ఇస్తే గుర్తుంటుంది జీవితాంతం. ఇప్పుడు మా మామగారు గుర్తుకొచ్చారు కదా, ఆ మంచం ఇచ్చారు. మా అమ్మాయి పెళ్ళి అప్పుడు కూడా మనవరాలకు ఒక మంచం చేసేయాలని చెప్పి ఆయన ఈ మంచం చేసుకుని వస్తూ అప్పుడు మేము ఇచ్చిన పాత మంచాన్ని కూడా పట్టేసుకొని 2 ఆటోలో తీసుకొచ్చాడు. ఆటో ఛార్జీ మేమే ఇచ్చాం 1100 ఆ రోజు. ఇప్పుడు రేట్లు పెరిగినాయి కదా, ఇప్పుడు మంచం ఆ మంచానికి పట్టిరిగింది. 5 సంవత్సరాలు ఆయుర్దాయం ఇచ్చాడు మా మామ మళ్ళీ ఆ మంచానికి. మొత్తానికి 2 సార్లు పట్టు లేపిస్తే అది 57 సంవత్సరాలు వయసు ఉన్న మంచం, ఆ పట్టిరిగిపోయింది. ఇప్పుడు మా ఆవిడైతే మంచం లేకుండా ఆపరేషన్ చేసిన మనిషి కింద పనుకోలేదు. ఒక పైపుల మంచం, చిన్న మంచం అంటే అది ఎత్తు ఎక్కువ కాబట్టి దాని మీద సెట్ కాదు. ఇంకా నిన్న ఉదయం నాకు ఆ మంచం పట్టిరిగిపోయింది. నాకైతే జ్వరం, ఆరోగ్యం బాగలేదు, మొన్నటి నుంచి జ్వరం నాకు. ఇంకా ఆ బాధ చూడలేక, రాత్రి ఆ అవస్థ చూడలేక ఇక నేను మా మామగారు ఇచ్చిన మంచం పోయినసారి మా అమ్మకి ఆరోగ్యం బాగలేని ఇక్కడ ఇల్లు ఇరుకని చెప్పి ఇక్కడి నుంచి మా అమ్మ ఇంటికి మా అమ్మని చూసుకోవడానికి పోయినప్పుడు మేము ఇక్కడి నుంచి ఆటోలో మంచాలు 2 మంచాలు వేసుకొని పోయాం. ఒక పైపుల మంచం, ఒక ఈ మంచం. పైపుల మంచం అంటే అప్పుడు మా అమ్మ తెచ్చిచ్చింది, మళ్ళీ అది అక్కడికే చేర్చాము. ఈరోజు ఇంకా మా కార్పెంటర్ని, మా బంధువుల కుర్రోడే, ఆ పిల్లోడిని పిలిస్తే మంచం పట్టేయడానికి వచ్చి అది ఓడగొట్టడంలో అది కాస్త పగిలిపోయింది. అది కోడి పగిలిపోయింది అనమాట. కోడి పగిలిపోతే ఇంకెట్రా దేవుడా అనుకుంటుంటే కొత్త మంచం చేయాలంటే టేకు మంచం 7,000 అవుతుందంట. ఇప్పుడు మనకు బడ్జెట్ లేదంత. సరే తుమ్మ మంచం తుమ్మది చేయమంటే తుమ్మది 3,500 అవుతుందంట. 3,500 అన్నప్పుడు సింగరాయకొండలో మన మంచం ఉంది కదరా అని చెప్పన్నా. సరే నేను బండి మీద పట్టుకుంటా, అవి ఓడగొట్టుకొని పట్టెలు చూశారు కదా, మంచం అంతా ఓడ తీసిన తర్వాత ఎట్టుందో, ఆ పట్టెలు ఓడగొడదామంటే ఊడి రాల, పట్టుకుంటానే వచ్చాడు. ఆ పట్టెలు ఓడగొట్టుకొని అడ్డం పెట్టుకొని తెచ్చుకుందామని ప్లాన్తో వెళ్ళాం. అక్కడికి పోయి ప్లాన్ రివర్స్ అయింది. మా మామ పని మంచి పనివాడు అని చెప్పాను కదా, మా మామ స్ట్రాంగే, మా మామ పని స్ట్రాంగే. అవి ఏమేసి బెగ్గొట్టాడు కానీ ఓడగొడితే ఊడి రాల, బాడిస్తో కొడితే. మా ఇంట్లో బాడిస్ ఉంది, పాత బాడిస, ఆ బాడీస్తో ఓడకూడదని ఎంత ట్రై చేసినా అవి కూడా పట్లు పగిలేటట్టుంది, అంత స్ట్రాంగ్గా పెగ్గొట్టాడు. అప్పుడు అర్థమైంది మా మామ ఎంత పనుడని. అంటే ఎవరు పని వాళ్ళు వాళ్ళు ఒప్పుకోలేరు కదా, మా మామ పనితనం అది. ఆ మంచం మా మామగారు చేయించాడండి, మనవరాల కోసం చేసి ఇచ్చారు. మాకు అయితే డబుల్ కట్ట మంచం చేయించాడు. ఎప్పుడు పెళ్ళైన 20 సంవత్సరాల తర్వాత మనవరాల పెళ్ళికి ఇంక ఆయన డబ్బులు ఏం వస్తు రూపేణ బంగారు వస్తువులు తీసి లెక్క ప్రకారం ఏం తీసేయలేదు కాబట్టి బట్టలకు డబ్బులు ఇచ్చి ఆ మంచం చేసి ఇచ్చాడు. సరే, అది అభిమానంతో చేయించాడో ప్రేమతో చేయించాడో ఎలాగైతే చేసి ఇచ్చాడు. కానీ వాళ్ళకున్న స్తోమతలు ఇచ్చారు, దాన్ని సంతోషపడ్డాం మేము కూడా.
సరే, వాళ్ళకున్న దాంట్లో ఇచ్చారు.
ఎందుకంటే ఆయన అభిమానం ఉంటే మనస్ఫూర్తిగానే పెట్టే స్వభావమే కానీ డబ్బు రూపేణైతే ఇవ్వలేరులే, వాళ్ళ చేతులు రావు. వస్తు రూపేణా ఆ మంచం ఏదైతే ఇచ్చారు. 2 మంచాలు మా మామగారు అయితే ఇచ్చారు. మనవరాలకి ఇచ్చిన మంచం అది, నాకు మా కూతురికి ఇచ్చిన మంచం డబుల్ కట్ట మంచం. అది బెడ్రూమ్లో ఉంది. ఇప్పుడు ఏసీ రూమ్లో వేసుకోవాలంటే పొద్దున్న చెప్పాను కదా స్టోరీ, ఈ చిన్న ఇంట్లో హాల్లో వేసుకోవడానికి కుదరదు ఆ మంచం, అందువల్ల అది బెడ్రూమ్లోనే ఉంది. ఇంకా దాని మీద దాన్ని పెద్ద యూజ్ చేసుకోవట్లేదు మేము ఆ మంచాన్ని. ఇప్పుడు మా ఆవిడ కోసం అని చెప్పి ఈ మా కార్పెంటర్ మా కుర్రోడు, మా బంధువుల కుర్రోడు ఏమన్నాడంటే, సరే నేను వస్తాను మీ ఊరికి, నేను కూడా ఇల్లు చూసినట్టుంటుంది అంటే, అతను నాకు వరుసకు మామ అవుతాడులే, నాకన్నా వయసులో చిన్నోడు, అల్లుడు పోయి చూద్దాం పా అన్నాడు. సరే ఇల్లు వాడికట్ట ఇల్లు చూడాలని కోరుకుంది మా ఇల్లు, సరే చూపిస్తారా అని చెప్పి వాడిని వెనకెడితే తీసుకుపోయాను. పోయేటప్పుడు అయితే 1.25 గంటలు వెళ్ళిపోయాం. 65 కిలోమీటర్ల జర్నీ 1.25 గంటలు వెళ్ళిపోయాం, బండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇంక వచ్చేటప్పుడు ఆ నవా రోడ్ తీసుకుని సైడ్ సంచి ఈ మంచం పట్లు రాక వాడు అవస్థ చూడండి, ఇట్టనే పట్టుకున్నాడండి పాపం వాడు. అది ఇంకో చేతులు మరి రేపు పనిచేస్తే లేదు, వాడు కుర్రాడు కాబట్టి పట్టుకున్నాడు. 65 కిలో 2.5 గంట సేపు మధ్యలో కందుకూరు లాగి టిఫిన్ చేసాం, వీడియో పెట్టే కదా.
ఇంక బండి మీద అట్టే కదలకుండా పట్టుకున్నాడు.
మధ్యలో చూసి చేతులు నేను చూపిస్తున్నా చూడండి, అలాగే అట్నే పట్టుకున్నాడు. మళ్ళీ అగ్రహారంలో ఆపి టీ ఇప్పించాను. అక్కడ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, కందుకూరు ఒక పావు గంట, అగ్రహారంలో ఒక 5 నిమిషాలు 20 నిమిషాలు స్టాపింగ్ ఇచ్చాను. 2 స్టాపింగ్లు ఇచ్చాను. అట్టనే పట్టుకొని తీసుకొచ్చాడు. మొత్తానికి వాడు గ్రేటే. ఇంత సాధించింది మేము ఎంత మిగిలిచ్చినా నాకు తెలుసా? ఇంత కష్టపడితే మేము మిగిలిచ్చింది ఆటో బాడిగా మా ఊరి నుంచి ఆటో పంపిస్తే ఆ మంచం వేసుకోవడానికి మినిమం 1600 తీసుకుంటారు. సింగరాయకొండ నుంచి ఆటో మాట్లాడినా 1600 తీసుకుంటారు. ఇంకా మనకి కాయల ఆటోలు వచ్చేది పట్టుకొని ఎక్కడ వాటి కోసం వెతుక్కోవాలా, ఎప్పుడు వస్తాయో తెలియదు. వాళ్ళైనా 1000 రూపాయలు తీసుకుంటారు. మా బండి పెట్రోల్ ఖర్చులు అంటే తిండి ఖర్చు ఇంకెక్కడన్నా ఇది అది వేరే సంగతి. బండి పెట్రోల్ ఖర్చు 300 అయింది. 300 రూపాయల ఖర్చుతో ఈ మంచం అయితే తీసుకొచ్చాం. కాకపోతే గొప్పతనం ఏంటంటే నిన్న మొన్న నేను విపరీతమైన జ్వరంతో బాధపడిన వాడిని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని నిన్న నేను బాగలేనప్పుడు అన్నాను అనమాట. ఇది ఆధ్యాత్మిక గొప్ప చెప్పుకోవడం డప్పు చెప్పుకోవడం కాదు, కానీ అన్న తర్వాత మా అబ్బాయి ఊరికి వచ్చి అంటే వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో ఉండాలంటే వాళ్ళకి రూమ్ ఉంది కానీ మా ఊర్లో. వాడు అనుకోకుండా ఇంటికి వచ్చాడు. ఏంది ఏమైంది నాన్న అంటే నాన్నకు బాగలేదని చెప్పింది మా ఆవిడ. వాడు పోయి వాళ్ళ ఫ్రెండ్ అక్కడ కంపౌండర్ ఉంటే ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంజక్షన్ చేయించాడు. వాళ్ళ అస్తవాది ఏందో కానీ వాళ్ళు ఎప్పుడు చేసినా ఎమ్మంటే తగ్గిపోద్ది, వాళ్ళు చెయ్యి అస్తవాది. కాకపోతే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు, ఒక అబ్బాయి మెడికల్ షాప్లో ఉంటాడు, ఒక అబ్బాయి ల్యాబ్లో ఉండేవాడు ఇంతకుముందు.
టాబ్లెట్లు ఇచ్చినా
ఇద్దరు కలిసి కంపౌండర్గా పనిచేశారు డాక్టర్ దగ్గర. వాళ్ళ చేతి హస్తం అది మంచిదే. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి ఈ మెడికల్ పని చేయట్లేదు, వేరే ఏదో సిస్టమ్ పనిలో ఉన్నాడు. అయినా కానీ పాత అనుభవం ఉంది కాబట్టి తీసుకొచ్చి చేయించాడు. అవి ఎప్పుడైతే చేయించాడు ఇంజక్షన్లు, ఆ ఏడుకొండల వాడి దయ వల్ల సాయంత్రం కల్లా నాకు రిలీఫ్ అయింది. ఈరోజు ఉదయం మళ్ళీ షెడ్ కాడికి పోయి పని చేసుకొని ఇంకా ఈ మధ్యాహ్నం ఇంటికి వచ్చిన కానీ మా ఆవిడ ముఖం చూస్తే నాకు పెద్ద ఇరిటేషన్ వస్తుంది. ఎందుకంటే మంచము మంచం మంచం, కొత్త మంచం చేయించాలంటే మినిమంలో మినిమం 3.5 వెయ్యి తొందరగా కాదు. వాడు మావాడు తెలిసినవాడు చేయాలి, వాడికి పనులు బిజీగా ఉండి, వాడికి బిజీగా పనులుండి ఇది ఎక్కడ తలకాయ నొప్పి వచ్చి పడింది నాకు భగవంతుడు అనుకొని నేను వస్తాను తీసుకొచ్చుకుందాం పదమ్మా అన్నాడు. ఇది ఈ మంచం స్టోరీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.